చరిత్రలో ఎన్నో యుద్ధాలే భయంతోనో బలగంతోనో గెలిచారు కానీ మొట్టమొదటిసారి కులం లేదు మతం లేదు భయం అసలే లేదు ఒకడు సంకల్పంతో గెలిచాడు జగన్మోహన్ వాళ్ళ ఆయుధం ధైర్యం పాలిటిక్స్ లో ఉండాల్సింది ధైర్యం ఉండాలి రేయిం కొండ మీద నుంచి సముద్రాన్ని కావలి కాసేవాళ్ళు దేశాన్ని ప్రోగ్రెస్ పార్టీని శాసించిన మేడం నలభై ఏళ్ల రాజకీయ చాణిక్యుడు చంద్రబాబు బతికుండి కూడా తమతో పాటు తమ కొడుకుల్ని గెలిపించుకోలేకపోయారు కానీ నువ్వు భౌతికంగా లేకపోయినా నీ కొడుకుని సమర్థుడైన నాయకుడిగా గెలిపించుకున్నావయ్యా రాజశేఖర నువ్వు గెలిచేవయ్యా నువ్వే గెలిచేవయ్య ఈ నవరత్నాలు ఈ మేనిఫెస్టోలోకి మెన్షన్ చేసిన ఏ పథకమైనా ఏ స్కీమ్ అయినా కూడా ప్రతి అర్హుడికి అందాలి కులం గాని మతం గాని ప్రాంతం కానీ రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఇవేవి కూడా చూడొద్దండి అందించలేకపోతే మాత్రం మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం వాట్ ఈస్ సస్టైనబుల్ డెవలప్మెంట్ నాడు నేడితో బాగుపడే స్కూళ్ళు ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం థర్డ్ క్లాస్ నుంచే టోఫుల్ యాజ్ పీరియడ్ మేడ్ అవైలబుల్ ఇన్ స్కూల్స్ సిక్స్త్ క్లాస్కి వచ్చేసరికి ఎవ్రీ క్లాస్ రూమ్ ఇస్ డిజిటైజ్డ్ విత్ ఐఎఫ్పి ప్యానెల్ ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో ఈరోజు పన్ను జరుగుతూ అంటే డెవలప్మెంట్ కాదా ఇది ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నెంబర్ వన్ స్టేటస్ కన్సిస్టెంట్లీ ఆంధ్ర రాష్ట్రం మెయింటైన్ చేస్తారు ఆంధ్రప్రదేశ్ గ్రోన్ in india రాజకీయ నాయకుల గురించి ఎవరికి తెలియదు ఏదేదో చెప్తారు కానీ ఏమీ చేయరు అందరూ అదే టైప్ కావచ్చు కానీ ఒక్కడుంటాడు చెప్పిన ప్రతిదీ చేస్తాడు చంద్రబాబు నాయుడు ఫ్రీడ్ లో ఊరికి మూడిండ్లు దా ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి ప్రతి నాయుడు యా జాతి అందరికి సమానంగా ఇల్లు ఇచ్చినాడో పిల్లలకి స్కూల్ కి షూలు బ్యాగ్స్ అన్నీ ఇస్తాను హార్ట్ పాపులు గవర్నమెంట్ ఆసుపత్రిలో చేతులు ఇచ్చేసారు మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ మీద దేనికైనా కానీ కూడా జగన్ అన్న ఇప్పుడు పథకాలు అనేది ఆఫీసుల చుట్టా జరుగుతున్నా కూడా ఇచ్చే నాదులు లేరు ఇవాళ వాళ్ళ ఇళ్ళకి ఎత్తుకొచ్చి ఇస్తున్నారు పంచాయతీ లెవెల్ సచివాలయం పెట్టి ముస్లిం ముక్క పోయి టౌన్ కు పోవాలంటే ఒక ఐదు అవుతుంది ఇప్పుడు ఐదు రూపాయలతో పోయి సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు

కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు మనుషులను కొడతా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను వేరే కొడతా ఉన్నారు పగల కొడతా ఉన్నారు ప్రభుత్వం మీరు కాదు ఎల్లకాలం రోజులు వియోగం చంద్రబాబు వస్తాయి ఇవన్నీ కూడా శిశుపాలిని పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు ఈసారి కోరడం లేదు ప్రజల తరఫున మనం ఉద్యమించాలా ప్రజల కష్టాల్లో మనం భాగస్వాములు కావాలా ఒకటి మీ అందరికీ నేను ఒకటే చెప్తాను ధైర్యంగా ఉండండి అందరం కలిసికట్టుగా పోరాడదాం కార్యకర్తలను మనకు తోడుగా ఉంటారు మన కోసం కష్టాల్లోనూ నష్టాల్లోనూ మన కోసం నిలబడ్డాను జెండాలు మోసి నష్టపోయారు మనకు ఓట్లు వేస్తే ఒకరి అందరికీ కూడా తోడుగా ఉండాల్సిన అవసరం

మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా కృష్ణలంక జనం అంతా ఆయన బెంగళూరు నుంచి ఇంటికి వస్తుంటే ఊరు మొత్తం కట్టగట్టుకున్న కృష్ణలంక అంతా వచ్చా బ్రిడ్జ్ దగ్గర నిలబడని నాకు కృతజ్ఞతలు చెప్పారు అన్ని సదుపాయాలు బాగా చేశారు సార్ అన్ని పత్రాలు ఇంటికి తెచ్చాడు పచ్చలు కూడా వేశాడు మా పిల్లలకి అమ్మబడ్డ డబ్బులు వేసాడు మరి ఆ రాషన్ బియ్యాలు ఇంటికి తెచ్చి తెచ్చిచ్చాడు వాళ్ళకి పెన్షన్ ఇంటికి తెచ్చిచ్చాడు చెప్పిన పని చేయక కాదు చెప్పిన పని చేసి ఎత్తుకొని ఇంటికి ఏకంగా పద్నాలుగు నెలలు పాదయాత్రలు చేశాం ఆ వయసు ఈ రోజుకి నాకుంది నేను కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి మూడో వారం నుంచి నా ప్రోగ్రామ్ కూడా జిల్లాల్లో సా నేను కూడా ప్రతి జిల్లాలోనూ అక్కడే నిద్ర చేస్తాను ప్రతి బుధవారం ప్రతి గురువారం ఒక్కొక్క పార్లమెంట్లో రెండు రోజులు రెండు రాత్రులు అక్కడే పడుకుంటారు కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలే చేస్తాం